నేడు భద్రాద్రి కొత్తగూడెం నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు తుమ్ముల శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీసీ రాష్ట్ర నాయకులు శేఖర్ శంకర్ గారు ఆధ్వర్యంలో కర్పూరి ఠాకూర్ శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కర్పూరి ఠాకూర్ బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. అతి సాధారణమైనటువంటి నాయి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా రాజకీయాలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున జన్మించి వారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎమ్మెల్యేగా సోషలిస్ట్ పార్టీ నుంచి గెలుపొంది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో, తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. రాష్ట్ర ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందించారు. అతని యొక్క సేవ సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా Bharat Ratna పురస్కారాన్ని అవార్డు చేయటం జరిగింది. అతను నాయి బ్రాహ్మణ సమాజంలో పుట్టడం, దేశానికి సేవ చేయటం నాయి బ్రాహ్మణులందరికీ గర్వకారణం. నాయి బ్రాహ్మణులందరూ కూడా అతన్ని మార్గదర్శకత్వంగా తీసుకొని ఉన్నతమైనటువంటి జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క భద్రాద్రి నాయి బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో శతజయంతి ఉత్సవాన్ని జరుపుకున్నటువంటి సందర్భంగా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ కర్పూర్ ఠాకూర్, జోహార్ కర్పూర్ ఠాకూర్, జోహార్ జోహార్.
కొంతమందికి అవార్డు రావటం వల్ల ప్ర వన్నె వస్తుంది, కానీ కర్పూరి ఠాకూర్కి ఆ అవార్డు రావడం వల్ల అవార్డుకే వన్నె వచ్చినటువంటి వ్యక్తి. అట్లాంటి భారతరత్న కర్పూరి ఠాకూర్ ఈరోజు అత్యంత కడు పేదరికం నుంచి వచ్చి నాలాంటి జీవితాలు ఈ దేశంలో ఎవరు పడొద్దని చెప్పేసి అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసి తన మేధోశక్తిని స్టార్టింగ్లోనే All India Student Federation of ఇండియాలో ఒక విద్యార్థి నాయకుడిగా పనిచేసి, క్విట్ ఇండియా ఉద్యమంలో పనిచేసి, బీపీ మండల్కు ముందే తను హంగేరీ మండల్లో బీసీలకు రాజ్యాధికార దిశగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. కార్మికులు, కర్షకులు, మేధావులు, మహిళలు అందరి పట్ల కూడా వివక్ష ఉండొద్దని చెప్పేసి ప్రయత్నం చేసినటువంటి కర్పూరి ఠాకూర్ గారు నాయి బ్రాహ్మణ ముద్దుబిడ్డగా ఉండటం, నాయి బ్రాహ్మణ సమాజానికి ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. అలాంటి క్రమంలో నాయి బ్రాహ్మణ సమాజం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ నోపా ఆధ్వర్యంలో కానీ ఇప్పుడున్నటువంటి యువతరం ఎవరైతే ఉన్నారో ఆ యువ యువతరాన్ని అలాంటి నాయకుల యొక్క చరిత్రని విప్పి చెప్పి ఆ చరిత్ర ఆయన యొక్క ఆశయాల యొక్క మార్గదర్శకంలో మనందరం నడవాలనేటువంటి క్రమం లోపల మనము సంపాదించిన దాంట్లో కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా ఈ సమాజం కోసం పనిచేయనటువంటి ఉద్దేశంతో గత పదకొండు సంవత్సరాలుగా మేము సర్వీస్ ఇస్తూ ఉన్నాం. అందులో భాగంగానే భాగంగానే విద్యారంగంలో కూడా కృషి చేస్తున్నటువంటి వాళ్ళు ప్రగతిని సాధించేట వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తూ వాళ్ళని సామాజిక సేవా కార్యక్రమాల వైపు వచ్చే విధంగా ఆకర్షణ చేస్తూ అటు మేధావుల్ని, విద్యావంతుల్ని, ఉద్యోగుల్ని, వృత్తిదారుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని అందరినీ కూడా ఏకం చేసేటువంటి దిశగా గత పదకొండు సంవత్సరాలుగా కృష్ణప్రసాద్ గారి సారథ్యం లోపట, ఇటుపక్క కొమరవెల్లి రవీంద్రరావు గారు, తుమ్మల శ్రీనివాసరావు గారు, శంకర్ గారి సారథ్యం లోపట మేము అనేక దఫాలుగా ప్రతి మండల కేంద్రం కూడా విస్తృతపరిచేటువంటి చైతన్య కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భవిష్యత్ తరాలని నిర్మించేటువంటి విధంగా కర్పూ కర్పూరి ఠాకూర్ చెప్పినట్టుగా మన చరిత్ర కనుక మనం చెప్పకపోతే వేటగాళ్ళు చెప్పిందే చరిత్ర అవుతున్న క్రమంలో కూడా ఇప్పటికీ కూడా కొంతమందికి కర్పూర్ ఠాకూర్ తెలవని పరిస్థితిలో కూడా గత పదకొండు సంవత్సరాలుగా మా దాంట్లో ఉన్న మేధావులందరినీ కూడా ఈ క్యాలెండర్లో వేసి వెలికి తీసి వాళ్ళ యొక్క సేవలను కూడా ఈ సంఘం అనేటువంటిది ఉపయోగించుకుంటా ఉంది. Thank you very much sir. మా యొక్క కార్యక్రమాలను ఇతోధికంగా మీరు మీ వంతు పత్రికా సహకారాన్ని అందిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు డాక్టర్ లింగంపల్లి దయానంద్, నోపా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మహబూబాబాద్ జిల్లా. Thank you very much.